అధ్యక్షులు గోడా కుమార్ గారి కమిటీ. ఈనాటి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఆగస్టు 1 సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ మాల సంఘాల ముఖ్య నాయకుల సమావేశానికి అధ్యక్షులు తుమ్మల ఫ్రాన్సిస్ గారికి, అలాగే విచ్చేసినటువంటి పెద్దలు, నా జాతి రక్త సంబంధికులందరికీ కూడా రాష్ట్ర కమిటీ నుండి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, కార్యక్రమం నిజంగా చాలా మంచి కార్యక్రమం, జరగాలి కార్యక్రమాలు ఇలాగా ప్రతి జిల్లా కేంద్రాల్లో ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాలు జరగాలి. రౌండ్ టేబుల్ సమావేశాల అనంతరం ఈ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఈ జిల్లాలో చేసినటువంటి కార్యక్రమాలు జిల్లా పరిధులు దాటి నియోజకవర్గాలు, మండలాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడినటువంటి మాలల్ని చైతన్యం చేసే విధంగా కార్యక్రమాలు రూపొందించాలి. ఈ కార్యక్రమాలు ఇందాక పెద్దలు చాలా మంది మాట్లాడుతున్నారు, మాకన్నా ముందు ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడతా చైతన్యం కావట్లేదు అని. చైతన్యం అవడానికి ఈ జిల్లాలో జరిగే రౌండ్ టేబుల్ సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాల అనంతరంగా చెప్పినట్టు ఏ నిర్ణయాలు అయితే తీసుకున్నారో అవి రాస్తారోకోలు కావచ్చు, లేకపోతే కలెక్టరేట్లు ముట్టడులు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకి రిప్రజెంటేషన్స్ కావచ్చు, ఏ పిలిపించినా, లేకపోతే నిరసన కార్యక్రమం ద్వారా టెంట్లు వేసుకుని ఏ మండలాల్లో ఆ మండలాల్లో కార్యాచరణ కావచ్చు. ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు, ఈ దేశం అత్యున్నత న్యాయస్థానం ఏదైతే సుప్రీంకోర్టు ఉందో ఆ సుప్రీంకోర్టు గతంలోనే రాష్ట్రాల వారీగా వర్గీకరణ చేయడానికి వీలేదని ఇచ్చినటువంటి సుప్రీంకోర్టే. సుప్రీంకోర్టు అసలు వర్గీకరణ అంశం పార్లమెంట్లో అమెండ్మెంట్ కాకుండా వర్గీకరణ చేయడం కుదరదని చెప్పినటువంటి సుప్రీంకోర్టే ఈరోజు కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో, కేంద్ర ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు తీర్పు వచ్చిందని ఈరోజు మేధావులుగా అందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో వెంటనే పెద్దలు మల్లి వెంకటరావు గారు ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళి రివ్యూ పిటిషన్ వేయడం, అలాగే మా జాతీయ అధ్యక్షులు ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, అక్కడ కూడా మనం నిరసన తెలియజేయాలని వెంటనే చలో ఢిల్లీ పిలిపివ్వడం, పిలిపించినటువంటి నేపథ్యంలో అందుబాటులో ఉండబడినటువంటి వాళ్ళ నాయకులందరూ కూడా సోషల్ మీడియా ద్వారా వ్యక్తిగతంగా కొంతమందికి చెప్పడం, వాళ్ళలో ఇక్కడ కొండబాబు గారు అక్కడి నుంచి తమ సైన్యంతో ఇంకా మాకు అటు వెంటపల్లి జాన్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుండి కొంతమంది, తెలంగాణ నుండి 10-15 సంఘాలు, మహా సంఘాలు వచ్చారు. 2-3 రోజుల పాటు ఢిల్లీలో విజయవంతంగా జంతర్ మంతర్ కానీ ఆంధ్ర భవన్లో కానీ నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. తదుపరి వచ్చిన తర్వాత ఇక్కడ ఇప్పుడు జరిగే ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి అన్ని సంఘాలు ఒక చోట రాలేకపోవచ్చు, కానీ ఇందాక పెద్దలు చెప్పినట్టు జెండా ఎజెండా ఒకటే. ఏదైతే సుప్రీంకోర్టు వర్గీకరణకి మద్దతుగా తీర్పిచ్చిందో మరలా ఆ తీర్పుని వెనక్కి తీసుకునేలాగా, మరలా ఆ తీర్పుని పునః పరిశీలించేలాగా మన పోరాటాలు ఉండాలి అని అంటే అది జిల్లా కేంద్రానికి మాత్రమే పరిమితం కాకుండా గ్రామ స్థాయిలో ఉండబడినటువంటి ఎవరు వారి కమిటీలు. ఈరోజు నేను ఒక రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటే మీరు పల్నాడు జిల్లాలో పిలిపిస్తే పల్నాడు జిల్లాలో అక్కడ ఉండబడినటువంటి 7 నియోజకవర్గాల్లో మా కమిటీతో పాటు ఇక్కడ ఉండబడే రాష్ట్ర నాయకులు ఏ కమిటీ వాళ్ళు అక్కడ ఉన్నా వాళ్ళు కూడా ఆ వేదిక దగ్గరికి వచ్చి కూర్చునేలా, ఎన్ని సంఘాలు ఉంటే అన్ని సంఘాలకు సంబంధించినటువంటి మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు, మండల కేంద్రంలో పెడితే మండల కేంద్రంలో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో పెడితే నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో తహసీల్దార్ ఉంటే డివిజన్ హెడ్ క్వార్టర్ అయితే ఆర్టీఓ ఉంటే, ఈ రిప్రజెంటేషన్స్, ఈ పోరాటాలు ఉంటే ప్రభుత్వానికి, ఎస్బీ ఇంటెలిజెన్సీకి మన పోరాటం ఏంటో తెలుస్తుంది, మనకు కావాల్సింది ఏంటో తెలుస్తుంది, మనం ఏం కోల్పోతున్నామో తెలుస్తుంది. ఈరోజు కృష్ణవాటికి మేము ఢిల్లీలో ఉండగానే మా కార్యక్రమాలు 9, 10 ముగించుకొని వచ్చేటటువంటి క్రమంలో ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నారంటే, 100లో రిజర్వేషన్స్ ద్వారా అనుభవించిన వాళ్ళు 1, 2, 3, 4 మాత్రమే, ఈరోజు నలుగురు ఈ రిజర్వేషన్స్ అంతా అనుభవిస్తా ఉన్నా అన్నాడు. మరి ఆయనకి తెలియని విషయం, మరి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే 100లో 40 మంది ధనికులుగా ఉండబడితే నిజంగా మీరు అన్నట్టు క్రిమిలేయర్ పద్ధతి ద్వారా తీసేయని చెప్పొచ్చు. నలుగురే అభివృద్ధి చెందారని చెప్తున్నారు, కానీ అది జరగడానికి వీల్లేదని చెప్తున్నాడు, అది జరగాల్సిందేనని చెప్తున్నాడు. అతను మాట్లాడేటటువంటి మాటల్లో కూడా సరైనటువంటి అవగాహన లేకుండా, సరైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి అనంతరం ఏదైతే 565 పేజీల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉందో ఆ తీర్పులో ఉన్నటువంటి అంశాలు కులగణన కావచ్చు, వెనుకబడినటువంటి వర్గాలు కావచ్చు, క్రిమిలేయర్ కావచ్చు, మిగిలినటువంటి అంశాల మీద మనం ఖచ్చితంగా గ్రామ స్థాయిలో తీసుకెళ్తే ఏ సామాజిక వర్గం అయితే వర్గీకరణ కావాలంటుందో ఆ సామాజిక వర్గమే దీన్ని వ్యతిరేకించినటువంటి పరిస్థితి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని పూర్తి స్థాయిలో మనకి మన ప్రజలకు తెలియజేస్తే దీన్ని వ్యతిరేకించడానికి ఖచ్చితంగా ప్రజలు మనతో కలిసి వచ్చే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఈ వేదిక ఏ పిలిపించినా మా అధ్యక్షులు చెప్పినట్టు మీరు జన సమీకరణ కావచ్చు, లేకపోతే ఆర్థికంగా కావచ్చు, ఏ విధంగా అయినా కానీ మా కమిటీ నుండి పూర్తి స్థాయిలో ఏ పిలిపించినా మరలా తిరిగి ఆ పోరాటం ఏదైతే గతంలో పివి రావు గారు చేసినటువంటి పోరాటం, ఏదైతే హైదరాబాద్ ట్యాంక్ బండిలో ట్యాంక్ బండ్ దగ్గర లక్షలాది మందితో జరిగినటువంటి పోరాటం, అంతకు మించి బలమైన పోరాటాలు జరగడానికి మా కమిటీ మీతో పాటు కలిసి ఎవరిని ఈ కమిటీకి అధ్యక్షులుగా నిర్మించినా, ఎవరిని ఈ కమిటీ అధ్యక్షులుగా లేదు ఈ విధంగా కావాలని మీరు ఆదేశాలు ఇచ్చినా మీతో పాటు కలిసి పనిచేయడానికి ఈ కమిటీ నిరంతరం మీతో ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉదయం నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న.
Standing, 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 standing photo తీయన్నా. నించోబెట్టి కొద్ది దగ్గరగా.
జై భీమ్, జై భారత్.